అర్జునుడు కురుక్షేత్ర యుద్ధ సమయంలో శ్రీకృష్ణుడితో ఇలా అంటాడు: నా శరీరం అంతా వణుకుతుంది, వెంట్రుకలు నిక్కబడుచుకుంటున్నాయి, నా విల్లు గాండీవం చేచారిపోతుంది, ఇక నా చర్మం అంతా తప్పించుకుపోతుంది, నా మనసు ఏమీ తోచని స్థితిలో అయోమయంగా తిరుగుతుంది, ఇక నన్ను నేను స్థిరంగా ఉంచుకోలేకపోతున్నాను. ఓ కృష్ణ, కేసీ రాక్షసును సంహరించిన వాడా, అంతటా అశుభ శకునములే కనబడుతున్నాయి. ఈ యుద్ధంలో సొంత బంధువులను చంపుకోవటం వలన మంచి ఎలా కలుగుతుందో నేను చూడలేకున్నాను. యుద్ధం ఆరంభం వేళ అర్జునుడు కౌరవ పరివార అంతటినీ ఒకసారి చూశాడు. తండ్రులు, గురువులు, సోదరులు, తనయులు, బావలు, మామలు, ఇంకా శ్రేయోభిలాషులు ఇందరిని వధించి గెలుచుకునే రాజ్యం ఎందు నేను సుఖంగా ఎలా ఉండగలను? నేను గెలుస్తానో లేదో నాకు తెలియదు. కాలం పరీక్షించి పితృ సమానులైన భీష్మ, ద్రోణాచార్యులు కౌరవపక్షం వహించారు. వారితో నేను ఎలా తలపడవలను అంటూ నిరాశంతో గాండీవంపై పట్టు వదులుతూ కుప్పకూలిపోతాడు. అప్పుడు శ్రీకృష్ణుడు అర్జునుడిలో పిరికితనం ఆవహించిందని గ్రహించి గొప్ప ధైర్యవచనం చేస్తాడు. ఓ పార్థ, ఈ యొక్క పిరికితనంకు లొంగిపోవటం నీకు తగదు. ఈ నీచమైన హృదయ దౌర్బల్యం విడిచిపెట్టి యుద్ధానికి లెమ్ము. ఓ శత్రువులను జయించేవాడా, జ్ఞానోదయం కలిగి తేజోమయ సంకల్పంతో విజయవంతంగా ముందుకు వెళ్ళడానికి గొప్ప స్ఫూర్తి, ఉత్సాహం అవసరం. ఇలాంటి పరిస్థితిలో కూడా అధైర్యాన్ని దరిచేరనీయకూడదు. ఆశావాహ దృక్పథంతో పూర్తి విశ్వాసంతో ఉండి అజ్ఞానం, మోహం వంటి ప్రాపంచిక మనసు యొక్క బలహీనతలను, ప్రతికూలతలను అధిగమించాలి. ధైర్యం నిన్ను నిప్పుల మీద కూడా నడిపించగలదు. అధైర్యం నిన్ను నీడలో కూడా భయపడేలా చేస్తుంది. దాని వలన అతనికి తన తల్లి కుంతీదేవిని గుర్తు చేస్తూ శ్రీకృష్ణుడు ఆమె దేవతల ప్రభు ఇంద్రుడిని పూజించటం చేత అతని అనుగ్రహంతో అర్జునుడు పుట్టాడు. ఈ విధంగా ఇంద్రుడిలాగే అతను కూడా అసామాన్యమైన శక్తి, పరాక్రమం కలిగి ఉన్నాడని, తన ఉన్నతమైన పుట్టుకకి తగిన దౌర్బల్యానికి వశపడవద్దని, అధైర్యానికి చెంతకు రానివ్వద్దని అర్జునుడికి శ్రీకృష్ణుడు ఈ విషయాన్ని గుర్తు చేశాడు. ఇలా శ్రీకృష్ణుడు అర్జునుడికి హితబోధ చేసి యుద్ధానికి సన్నద్ధుడిని చేశాడు.